ఈ రాష్ట్రంలో ఇక్కడ నుంచి ఒక కేబినెట్ మంత్రి ఉన్నారు కిషన్ రెడ్డి గారు ఒక సహాయ శాఖ మంత్రి ఉన్నారు బండి సంజయ్ గారు ఈ రాష్ట్రంలో ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు భారతీయ జనతా పార్టీకి నేను వారిని ఒకటే అడుగుతా ఉన్నా కాంగ్రెస్ బీజేపీ కుమ్మక్కు కాకపోతే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఈ అమృత్ పథకంలో ఇప్పటిదాకా జరిగిన ఈ టెండర్ల మీద పూర్తి స్థాయి విచారణ కేంద్ర ప్రభుత్వం వెంటనే ఆదేశించాలి ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల వర్కులు ఏవైతే టెండర్లు పిలిచారో వాటిని వెంటనే తక్షణమే రద్దు చేయాలి చేసి పూర్తి స్థాయి ఎంక్వైరీ కేంద్ర ప్రభుత్వం వెంటనే పిలవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఎందుకంటే ఇది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరోపణలు చాలా వచ్చినాయి కానీ నిర్దిష్టమైన ఆధారాలతో సహా ఈరోజు మేము బయట పెడతా ఉన్నాం ఈ విషయంలో వెంటనే కాంగ్రెస్ బీజేపీ మిలాఖాత్ కాకపోతే మీరు ఒకటి కాకపోతే కుమ్మకు కాకపోతే బీజేపీకి చిత్తశుద్ధి ఉంటే మీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ పథకం అమృత్ అందులో ఇంత పెద్ద అవినీతి జరిగితే మీరు కనుక మౌనంగా ఉన్నా మీరు గనక విచారణకు ఆదేశించకపోయినా తప్పకుండా రేవంత్ రెడ్డి గారికి మీకు పూర్తి స్థాయి అండర్స్టాండింగ్ ఉంది ఇద్దరు మిలాఖాత్ అయ్యే మరి మొన్న ఎల మొన్న ఎన్నికల్లో పనిచేసినట్టే ఇప్పుడు కూడా చేస్తా ఉన్నారని అనుకోక తప్పదు ఒక చాలా ముఖ్యమైన ఒక కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు జరిగిన అతిపెద్ద అక్రమము అతిపెద్ద కుంభకోణాన్ని మీ ద్వారా ప్రజల దృష్టికి తేవడానికి ఈరోజు ఈ పత్రిక సమావేశం నిర్వహిస్తూ ఉన్నాం విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం స్వాగతం వాళ్ళ తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి సకుటుంబ సపరివార అవినీతి కథా సినిమా నడుస్తూ ఉంది కథా చిత్రం నడుస్తూ ఉంది ఒకటి కాదు రెండు కాదు చెబుతూ పోతే ఎన్ని వస్తున్నాయంటే కుంభకోణాలు ఒకటి తర్వాత ఒకటి నేను వాటన్నిటి పోకుండా ఒకే ఒక్క కుంభకోణం ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల కుంభకోణం ఎయిట్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండ్ ఎయిటీ ఎయిట్ క్రోర్స్ కుంభకోణం గురించి నేను మీ దృష్టికి రాష్ట్ర ప్రజల దృష్టికి తీసుకుని వస్తూ ఉన్నాను ఇవాళ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు మున్సిపల్ వ్యవహారాల మంత్రిగా కూడా రేవంత్ రెడ్డి గారే ఉన్నారు పూర్తిగా పురపాలక శాఖ ఆయన ఆధీనంలో ఉన్నది ఆయన ఆధీనంలో ఉన్న పురపాలక శాఖలో అమృత్ అనే కేంద్ర ప్రభుత్వ స్కీమ్ ఏదైతే ఉన్నదో దాని కింద ఈ ప్రభుత్వం వచ్చి రాగానే డిసెంబర్లో ప్రభుత్వం వచ్చింది ఫిబ్రవరిలోనే ఈ కుంభకోణానికి తెరలేపారు ఫిబ్రవరి మొదటి వారంలో ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల వివిధ మంచినీటి పథకాల కోసం పట్టణాల్లో తెలంగాణలోని వివిధ మున్సిపల్ పట్టణాల్లో మరి టెండర్లు పిలిచారు టెండర్లు పిలిచిన తర్వాత ఎట్లా అయిపోయిందంటే ఈరోజు రాష్ట్రంలో బావమరిది తమ్ముడికేమో అమృతం తెలంగాణ ప్రజలకు మాత్రం విషమన్నట్టుగా ఈ అమృత్ టెండర్ల వ్యవహారం కానీ రాష్ట్ర ప్రభుత్వ నిర్వాహకం కానీ తయారైంది ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో ఆనాడు కేసీఆర్ గారిని మా గవర్నమెంట్ని కుటుంబ పాలనని నోటికి వచ్చినట్టు దూషించిన రేవంత్ రెడ్డి ఇవాళ తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పాలి అమృత్ టెండర్లలో ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులే భారీ అవినీతికి పాల్పడ్డారు నా దగ్గర ఆధారాలు ఉన్నాయి మీకు ఆధారాలు కూడా ఇప్పుడే మీ ముందే పెడతాను అమృత్ టెండర్లలో సాక్ష్యాలతో సహా వారు చేసిన అక్రమాలకు పూర్తి స్థాయి ఆధారాలతో సహా మా దగ్గర ఉన్నాయి ఇప్పుడు మీ ముందు పెడతాం నేను నిన్ననే కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి మనోహర్ లాల్ కట్టర్ ముఖ్యమంత్రి గారికి ఒక ఉన్నారు ఆయన పేరు సూదిని సృజన్ రెడ్డి సూదిని కుటుంబం సూదిని సృజన్ రెడ్డి ఆయన కంపెనీ పేరు శోధ కన్స్ట్రక్షన్ లిమిటెడ్ శోధ కన్స్ట్రక్షన్ లిమిటెడ్ ఏం చేసింది ఈ ప్రభుత్వం అంటే ఆయన కంపెనీకి అర్హతలు లేవు ఏమీ లేవు వేల కోట్ల టెండర్లు దక్కించుకోవడానికి ఆయనకు గత నైపుణ్యము లేదు గత అనుభవము లేదు అక్కడ అసలు కనీసం టెండర్లలో పార్టిసిపేట్ చేయడానికి ఆయనకు ఉండాల్సిన ఆర్థిక వనరులు కానీ ఆర్థిక పరపతి కానీ ఆర్థిక సంపత్తి కానీ ఏదీ లేదు అందుకే ఏం చేశారంటే ముఖ్యమంత్రి గారి డిపార్ట్మెంటు ఆయన స్వయంగా జోక్యం చేసుకొని ఈ పబ్లిక్ హెల్త్ టెండర్లలో ఆయన చేసింది ఏంటంటే ఇండియన్ హ్యూమ్ పైప్ కంపెనీ లిమిటెడ్ ఐహెచ్పి అంటారు దాన్ని దాన్ని అడ్డం పెట్టారు అడ్డం పెట్టి ఐహెచ్పిని పిలిపించి మీరు బిడ్ చేయండి అని చెప్పి ఆ కంపెనీతో బిడ్ చేయించి ఆ కంపెనీ మొత్తానికి టెండర్ వచ్చినట్టు చేసిండ్రు చేసి ఏం చేసిండ్రు తర్వాత ఆ కంపెనీ కూడా రాసిన ఉత్తరం ఇది ఆ కంపెనీ సెబీ నిబంధనలకు అనుగుణంగా సెబీ రెగ్యులేషన్ థర్టీకి అనుగుణంగా ఎందుకంటే అది లిస్టెడ్ కంపెనీ స్టాక్ ఎక్స్చేంజ్ లో నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ లో బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ లో అది లిస్టెడ్ కంపెనీ వాళ్ళు ఏం చేసినారు మాకు ఇగో పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల వర్క్ వచ్చింది ఇందులో ఇదొకటే మాకు దొరికింది ఇంకా దొరకని చాలా ఉన్నాయి అందుకే ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల కుంభకోణం అంటున్నాం ఐహెచ్పి అనే కంపెనీ వారు ఎన్ఎస్సికి బిఎస్సికి ఏం రాసినారంటే ఈ పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల వర్క్ నాకు తెలంగాణలో వాటర్ సప్లై ప్రాజెక్ట్స్ అండ్ సివరేజ్ ప్రాజెక్ట్స్ అండర్ అమృత్ టూ బై గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ మాకు వర్క్ వచ్చింది అందులో మేము ఐహెచ్పి అనే కంపెనీ కేవలం ఇరవై పర్సెంట్ మాత్రమే మేము ఎగ్జిక్యూట్ చేస్తాము లేదు స్పష్టంగా వాళ్ళే రాసిం మీకు ఈ కాపీ పంపిస్తా చూసుకోవచ్చు అంటే పదకొండు వందల ముప్పై ఏడు కోట్ల వర్కులో ఏ కంపెనీ అయితే అర్హతలు ఉన్న కంపెనీ ఉందో ఆయననేమో ఇరవై పర్సెంట్ పనిచేస్తారట ముఖ్యమంత్రి బామ్మర్ది మాత్రం ఎనభై పర్సెంట్ పని మాత్రం ముఖ్యమంత్రి బామ్మర్ది మాత్రం చేస్తారంట అంటే ఈ ఇండియన్ హ్యూమ్ పైప్ అనే కంపెనీని ఒక శిఖండి సంస్థలాగా అడ్డం పెట్టుకొని సూదిని సృజన్ రెడ్డి అనుముల రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి ప్రజాధనాన్ని కొల్లగొడతా ఉన్నారు ఇదే కంపెనీ తన సొంత బామర్ది సూదిని సృజన్ రెడ్డికి సంబంధించిన షోధా కన్స్ట్రక్షన్ దాంతో పాటు ఏఎంఆర్ ఇండియా కంపెనీలతోని జాయింట్ వెంచర్ ఏర్పాటు చేసి వాళ్ళు ఈ వర్క్ వాళ్ళకు వచ్చినట్టు మొత్తానికి ముఖ్యమంత్రి గారే స్వయంగా అధికారుల మీద ఒత్తిడి తెచ్చి ఈ కార్యక్రమాన్ని పురపాలక శాఖనే కేంద్ర బిందువుగా జరుగుతా ఉంది ఇక్కడ చాలా ముఖ్యమైన పాయింట్ మిత్రులందరూ గమనించాల్సింది ఏంటి అంటే గతంలో ఆఫీస్ ఫర్ ప్రాఫిట్ అనే ఒక ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ అవినీతి నిరోధక చట్టం ఒకటి వచ్చింది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఆనాడు రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారనుకుంటాను దానిలో ఒక అమెండ్మెంట్ రెండు వేల పద్దెనిమిదిలో చేసినారు దానిలో సెక్షన్ సెవెన్ సెక్షన్ సెక్షన్ మీరు దయచేసి చూసుకోవచ్చు ప్రివెన్షన్ చాలా స్పష్టంగా చెప్పారు అందులో ఇఫ్ చీఫ్ మినిస్టర్ ఆర్ ఎనీ అదర్ పబ్లిక్ అఫీషియల్ మిస్యూజ్ దేర్ పొజిషన్ టు ప్రొవైడ్ అన్ డ్యూ అడ్వాంటేజెస్ టు ఫ్యామిలీ మెంబర్స్ దే కెన్ బి ప్రాసిక్యూటెడ్ అండర్ దిస్ యాక్ట్ ఇది ప్రివెన్షన్ ఆఫ్ పబ్లిక్ కరప్షన్ యాక్ట్ ఇదేదో ఆషామాషి యాక్ట్ కాదు ఎందుకు ఆషామాషి యాక్ట్ కాదంటున్నా అంటే ఇదే యాక్ట్ కింద పెద్ద పెద్ద వాళ్ళు ఉద్యోగాలు పోయినాయి ఎవరిది శ్రీమతి సోనియా గాంధీ ఆనాడు నేషనల్ అడ్వైజరీ కౌన్సిల్ చైర్మన్ గా మరొక వైపు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఉండే రాయబరేలి రాయబరేలి ఆమెతో ఏదో ఒకటి ఉంటే రెండు పదవులు ఎట్లుంటారు మీరు ఆఫీస్ వర్ ప్రాఫిట్ అనే నిబంధన మీకు వర్తించదా అంటే ఆ రోజు సోనియా గాంధీ గారు పార్లమెంట్ సభ్యత్వానికి రాజీనామా చేయాల్సి వచ్చింది అదే మాదిరిగా లోకాయుక్త దాకా పోతే విషయము యద్యూరప్ప గారు కర్ణాటక ముఖ్యమంత్రి యద్యూరప్ప గారు ఆనాడు మొత్తానికి అరెస్ట్ వారెంట్ కూడా వస్తే లోకాయుక్త కోర్టులో సరెండర్ కాక ఎందుకంటే అక్రమ అనుమతుల విషయంలో అక్రమ మైనింగ్ అనుమతుల విషయంలో ఇదే ఇదే చట్టం వేరే చట్టం కూడా కాదు ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ లో సెక్షన్ సెవెన్ సెక్షన్ లెవెన్ సెక్షన్ థర్టీన్ లెట్ మీ రీడ్ అవుట్ అగైన్ ఇఫ్ అ చీఫ్ మినిస్టర్ ఆర్ ఎనీ అదర్ పబ్లిక్ మిస్ మిస్యూజెస్ దేర్ పొజిషన్ టు ప్రొవైడ్ అన్ డ్యూ అడ్వాంటేజెస్ టు ఫ్యామిలీ దే కెన్ బి ప్రాసిక్యూటెడ్ అండర్ దిస్ యాక్ట్ అంటే ముఖ్యమంత్రి తన కుటుంబ సభ్యులకు కనుక ఆశ్రిత పక్షపాతాన్ని చూపుతూ ఏదైతే మేము ప్రమాణ స్వీకారం చేస్తామో మంత్రులుగా ప్రమాణం చేసినప్పుడు రాగ ద్వేషాలకు అతీతంగా అని ప్రమాణ స్వీకారం చేస్తాం ముఖ్యమంత్రి గారికి కుండల కొద్దీ గంపల కొద్దీ అనురాగం ఉంది బామర్ది మీద ద్వేషమేమో మా మీద ఉంది రాగ ద్వేషాల్లో అనురాగం అంత బావమర్ది గారు బావమర్ది కళ్ళల్లో ఆనందం కోసం ఇళ్ళల్లో లంక బిందెల కోసం మొత్తానికి ఐహెచ్పి అనే సంస్థను అడ్డం పెట్టి అమృత్ టెండర్లలో ఇవాళ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది రేవంత్ రెడ్డి గారే నిన్న మొన్న చూస్తున్న అజబ్ ప్రేమ్ కి గజబ్ కహాని నడుస్తుంది తెలంగాణలో అరే బీజేపీ ఎంపీలు ముఖ్యమంత్రికి వత్తా సలుపుతున్నారు బిజెపి ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రికి డప్పు కొడుతున్నారు బీజేపీ మంత్రులు ముఖ్యమంత్రి మంచోడని సర్టిఫికేట్లు ఇస్తున్నారు సింగు రఘునందను బండి సంజయ్ రేవంత్ రెడ్డి సక్కటోడని చెప్పి సొక్క మాటలు మాట్లాడుతుండ్రు నేను అడుగుతున్నా సక్కటోడు కాదు అని నేను అంటున్నా మీకు సక్కటోడే అనిపిస్తే చెప్పుండ్రి మీ ప్రభుత్వ పథకం మీ పైసలు మీ కేంద్ర ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే నిజాయితీ ఉంటే రుజువు చేసుకోండి ఎనిమిది మంది ఉన్నారు ఇప్పటివరకు ఎనిమిది పైసలు రాలే కనీసం ఉన్న పైసలైనా కాపాడండి అది నా డిమాండ్ ప్రధానంగా భారతీయ జనతా పార్టీని డిమాండ్ చేస్తా ఉన్నా రేవంత్ రెడ్డి కూడా సమాధానం చెప్పాల మున్సిపల్ మంత్రి డిమాండ్ చేస్తాం